ప్రజాస్వామ్యం, రాజ్యాంగం, ప్రోటోకాల్ వంటి మాటలను brs mla kaleru venkatesh శాసనసభ సాక్షిగా మాట్లాడడం దయ్యాలు వేదాలు వల్లించినట్లే ఉందని మాజీ కార్పొరేటర్లు, congress నాయకులు మండిపడ్డారు. బాగా అంబర్పేట్ రెడ్ బిల్డింగ్ సమీపంలోని మాజీ ఎంపీ విహెచ్ నివాసంలో congress నేతలు సమావేశం నిర్వహించారు. గత 10 ఏళ్లుగా అంబర్పేట ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించిన kaleru venkatesh నియోజకవర్గంలోని ఇతర ప్రజాప్రతినిధుల పట్ల ప్రోటోకాల్ పాటించారా అని వారు ప్రశ్నించారు. mla kaleru venkatesh శాసనసభలో ప్రోటోకాల్ పాటించడం లేదని, రోహిన్ రెడ్డిపై అక్కాసు వెళ్లగక్కడం సబబు కాదని శంభుల ఉషశ్రీ హితవు పలికారు. అంబర్పేట నియోజకవర్గం అభివృద్ధి కోసం రోహిన్ రెడ్డి ముఖ్యమంత్రి revanth reddy సహకారంతో 20 కోట్ల నిధులు మంజూరు చేయించారని, దీనిని ఆహ్వానించాల్సిన ఎమ్మెల్యే ఎలా మంజూరు చేస్తారని ప్రశ్నించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు.
జరుగుతుంది. గతంలో చూసుకుంటే ఆయన ఐదేండ్లు ఎమ్మెల్యేగా ఉండి ఎలాంటి అభివృద్ధి చేయలేకపోయింది ఈ అంబర్పేట్ కాన్స్టిట్యున్సీలో. అలాంటిది ఇప్పుడు వచ్చి ఇలాంటి మాటలు మాట్లాడడం ఒక హాస్యాస్పదంగా కనిపిస్తుంది. ఎందుకంటే రోహిన్ రెడ్డి గారు ఓడిపోయినా కూడా ప్రజల మధ్యలో ఉంటూ నిత్యం వారి అవసరాలను గురించి తెలుసుకుంటూ ఆ సమస్యల పరిష్కారం గురించి ముఖ్యమంత్రి వారి revanth reddy గారి వద్ద మాట్లాడి దానికి సంబంధించి స్పెషల్ ఫండ్స్ ని తీసుకొస్తే అది చూసి ఓర్వలేక ఎమ్మెల్యే కాలేరు ఈ రోజు నిన్న అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు రోహిన్ రెడ్డి గారి మీద. ఖబర్దార్ kaleru venkatesh, ఎందుకంటే మీరు అనుచిత వ్యాఖ్యలు చేయకూడదు. ఈ నిత్యం ప్రజలలో ఉండి వాళ్ళ సమస్యలను తెలుసుకుంటూ వారి గురించి కొట్లాడి మాట్లాడి revanth reddy గారితో ఫండ్స్ తీసుకొస్తే మీరు ఇలా మాట్లాడడం, అనుచితంగా మాట్లాడడం మంచిది పద్ధతి కాదు.
ఇక్కడ బఫర్ జోన్ల కబ్జాలు కానీ, శ్మశానాలు కూడా కబ్జాలు కానీ, మైనార్టీలను కూడా మోసం చేసిండ్రు. ఆ ల్యాండ్ ఇప్పిస్తా అని చెప్పి కబ్రస్థానికి ఆ ల్యాండ్తో ఓట్లు వేయించుకున్నారు, వాళ్ళకి మోసం చేశారు. ప్రతి ఒక్కరిని మోసం చేసారు. మోసాలు చేసేట్ల నెంబర్ 1కి ఎవరైనా అవార్డు ఇవ్వాలంటే గిన్నీస్ బుక్ అవార్డుల kaleru venkatesh గారికి ఇవ్వచ్చు. ప్రజలందరూ చెప్పుకుంటున్నారు, అందరికి మోసాలేనే. దళిత బంధు ఇప్పిస్తా అని చెప్పి తిప్పుకున్నారా? డబుల్ బెడ్రూమ్ అని చెప్పి ఎంతమంది దగ్గర పైసలు తీసుకొచ్చి అందరిని బయట పెట్టమంటారా? తప్పకుండా బయట పెడతాం. ఆయన ఏమేం చేసిండో అన్ని ఘనకార్యాలు అన్నీ మా దగ్గర ఉన్నాయి. ఖచ్చితంగా అది బయట పెట్టే రోజు వచ్చింది, అది ఆయన చేసుకుంటాడు. ఆయన ఏదైతే ఛాలెంజ్ చేసిండో ఫీవర్ హాస్పిటల్ చౌరస్తా మీద అని చెప్పి పబ్లిక్గా ఛాలెంజ్ చేసింది కదా, మేమందరం ఛాలెంజ్ చేస్తున్నాం. మేము అన్నీ కూడా నిరూపిస్తాం, ఛాలెంజ్ చేస్తున్నాం. దమ్ముంటే kaleru venkatesh రావాలి. మేమందరం కార్పొరేటర్లు కూడా, మేమందరం congress నాయకులు వస్తాం. ఎవరు బలాబలాలు ఏందో, ఎవరు అవినీతి ఏందో, ఎవరు అవినీతికి పాల్పడ్డాడో అన్ని నిరూపిస్తాం.
కేంద్ర మంత్రి కూడా ఉన్నారు. మరి ఆయనని ఏ రోజైనా కూడా నువ్వు మరి ప్రోటోకాల్ పాటించి మరి ఆయనని ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఇతర కార్యక్రమాలలో మరి నువ్వు ఆయనను పాలు పంచుకునేలా చేసినావా? మరి నువ్వు కొంతమంది సరే అది మా పార్టీకి చెందినటువంటి వ్యవహారం కాదు, వాళ్ళ పార్టీకి చెందినటువంటి వాళ్ళను కొంతమంది లోబరుచుకొని మరి నువ్వు ఏకపక్షంగా, ఎందుకంటే ఎమ్మెల్యే ఎంపీ తర్వాత ఎమ్మెల్యే ఉంటాడు, మరి ఎమ్మెల్యే నువ్వు ముందు పెట్టుకొని ఎంపీ తర్వాత పెట్టినావు, ప్రోటోకాల్ మరి నువ్వు ఏ విధంగా పాటించినావో నువ్వు ఒకసారి గుర్తు చేసుకోవాలి.